ॐ गणपतये नमः ॐ ऐं सरस्वत्यै नमः ॐ श्रीगुरुभ्यो नमः ॐ नमस्ते अस्तु विश्वेश्वराय महादेवाय त्रयम्बकाय कालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः ओम नमो भगवते रुद्राय ओम सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्रयंबिके गौरी नारायणी नमोस्तुते श्री महापार्वती नमः हरि ओम मनमु प्रस्तुतमु భూమండలంలో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి గ్రహాలలో మన యొక్క భూమండలం దాని చుట్టూ తిరుగుతున్నటువంటి చంద్రుడు ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణలు పరివర్తనలు ఆ యొక్క గమనాల వలన మన భూమిపైన నివసిస్తున్నటువంటి మానవులకు కానీ జీవకోటికి కానీ ఆ గ్రహాల యొక్క కాంతిపుంజములు ఎన్నో వైవిధ్యమైనటువంటి పరిస్థితులను ప్రతిబంధకాలను ప్రకృతి వైపరీత్యాలను కలుగజేస్తూ ఉంటాయి మరి ఇప్పుడు సూర్యుడు కుంభరాశిలో పద్నాలుగో తారీఖు వరకు కూడా తన యొక్క ప్రయాణాన్ని చలుపుతూ ఈ యొక్క మార్చి పదిహేనో తేదీ నుండి కూడా ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు కూడా సూర్య భగవానుడు మీనరాశిలోకి సంచారం చేస్తాడు అంటే మన యొక్క ద్వాదశ రాశుల్లోనూ మేషరాశి నుండి కూడా పన్నెండో రాశి అయినటువంటి ఈ యొక్క మీనరాశిలో మహానుభావుడు తన యొక్క మిత్రుడైనటువంటి బృహస్పతి యొక్క సొంత రాశిలో ప్రయాణం చేస్తూ ఉంటాడు ఇది చాలా ఆ సూర్య భగవానుడు అక్కడ ఉండటం అనేటటువంటిది కొంత మోక్షదాయకమైనటువంటి విషయాలలో ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని ఎవరైతే ఆరాధిస్తారో ఈ నెల నెల రోజులు కూడా వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్తిగా కలుగుతుంది అట్లాగే మనకి కొన్ని గ్రహాలు గురుడు కానివ్వండి మొన్నటి వరకు వక్రగతిలో ఉన్నారు శుభగ్రహం అట్లాగే కుజుడు మొన్నటి వరకు వక్రగతిలో సంచరిస్తూ మిథున రాశిలో ఉన్నారు అట్లాగే శుక్రుడు ఈ మార్చి రెండవ తేదీ నుండి కూడా వక్రగతిని మీనరాశిలో సంచారాన్ని సలుపుతూ ప్రారంభం చేశాడు మరి బుధుడు మనకి పదిహేనవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు కూడా మీనరాశిలో తన యొక్క వక్రగతిలో సంచారాన్ని జరుపుతున్నారు రాహుకేతువులు ఆ ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు మరి రవికి చంద్రుడికి ఎక్కడా కూడా వక్రగతి ఉండదు ఆ తదుపరి శని మహానుభావుడు ఎన్నో నెలల క్రితమే ఆయన తన యొక్క వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క కుంభరాశిలో స్వక్షేత్రంలో తన యొక్క చారణ చలుపుతూ మరి మార్చి ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రిన మీనరాశిలోకి ఆ శని భగవానుడు చక్కగా ప్రవేశాన్ని జరుపుతున్నాడు పూర్వాభద్రా నక్షత్రంలో కాబట్టి ఈ యొక్క మార్చి ముప్పయో తేదీ మన యొక్క మీనరాశిలో ద్వాదశ రాశుల్లో పన్నెండో రాశి అయినటువంటి జలరాశి అయినటువంటి ఆ మీనరాశిలో రవిగ్రహ సంచారము అట్లాగే చంద్రుడి యొక్క సంచారము రేవతి నక్షత్రంలోను ఆ తదుపరి ఆ బుధుడు వక్రగతిలోను శుక్రుడు వక్రగతిలో మీనరాశిలో సంచరిస్తూ శని భగవానుడు మరియు రాహు ఈ రెండు పాపగ్రహాలు కూడా ఆ జలరాశిలో ఈ నాలుగు గ్రహాలతో మొత్తము ఆరు గ్రహాలు కూడా షష్ట గ్రహాలు ఈ యొక్క మీనరాశిలో తమ యొక్క సంచారాన్ని జరుపుతూ ఉన్నాయి సరే ఈ యొక్క గ్రహ కూటమి గురించి మనము కొన్ని వీడియోల ద్వారా చెప్పుకున్నాం కాబట్టి ఆ యొక్క వీడియోలని చూస్తే గనక మనకి అర్థమవుతూ ఉంటుంది వాటి యొక్క ఆ యొక్క ఆరు గ్రహాల యొక్క మిశ్రమం వలన దేశానికి ఏమీ కలుగుతుంది అట్లాగే ఏ ఏ రాశులు వారికి ప్రభావం ఎంతవరకు జరుగుతుంది అనేది మనం తెలియజేసుకున్నాం అయితే వక్రించిన ఈ యొక్క బుధ శుక్రులు శుభగ్రహాలు మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో మనకి కొన్ని శుభగ్రహాలు పాపగ్రహాలు ఉన్నాయి వాటిల్లో బుధుడు గురుడు శుక్రుడు అట్లాగే పూర్ణ చంద్రుడు కూడా చక్కటి శుభగ్రహాలుగా వర్ణించి ఉన్నారు అయితే బుధుడు పాపగ్రహాలతో కలిస్తే పాపగ్రహ ఫలితాలను ఇస్తాడు ఆయన న్యూట్రల్ పొజిషన్ అంటే న్యూట్రల్ గా ఉంటాడు అటు పాపత్వాన్ని పుణ్యత్వాన్ని శుభత్వాన్ని ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహాల యొక్క స్థితిగతులతో పాటుగా ఈయన ప్రయాణం చేస్తూ తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు కాబట్టి మన యొక్క బుద్ధి కుశలత కూడా ఆ బుధగ్రహం యొక్క కిరణాల ద్వారా ప్రభావితం అవుతూ ఉంటుంది మరి పదిహేనో తేదీ నుండి మార్చి పదిహేను నుండి ఆయన మీనరాశిలో ఆ వక్రగతిలో ప్రయాణం చేస్తూ ఏడో తారీఖు ఏప్రిల్ ఏడో తేదీ వరకు కూడా తన యొక్క వక్రగతిని చలుపుతూ ఉంటాడు ఆ మధ్య కాలంలో మరి కొంతమంది వ్యాపారస్తులకి చదువుకుండే విద్యార్థులకి అట్లాగే కుటుంబీకుల్లో ఎవరైతే సహాయ సహకార అందజేస్తారో వారికి మధ్య కొన్ని ఇబ్బందికరమైనటువంటి వైపరీత్యకరమైనటువంటి సంఘటనలు కొన్ని జరుగుతాయి అట్లాగే కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మన యొక్క బుద్ధిని మనం ప్రకాశవంతంగా చేసుకోవటానికి ఆ యొక్క మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ ఏడవ తేదీ వరకు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ రోజుకి ఒకసారి చేసినట్లయితే మా ఏ ఏ నక్షత్రం వారికైనా సరే ఏ రాశి వారికైనా సరే కాస్త బుద్ధి వికాసం కలిగి బుద్ధి మాంద్యము అట్లాగే బుద్ధి వలన కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అవాక్కులు చివాక్కులు అట్లాగే పోటీ తత్వాలు తగ్గి ప్రశాంత చిత్తతతో ఆ బుధగ్రహం మనల్ని కాపాడుతుంది అట్లాగే వక్రీగతం శుక్రుడు మరి శుక్రుడు ఆ భార్యాభర్తల అన్యోన్యత కానివ్వండి ధనప్రాప్తి అంటే ధనం గురించి కానివ్వండి వివాహం కాని వాళ్ళకి అట్లాగే ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యకరమైనటువంటి దాంపత్య సౌఖ్య జీవితానికి కూడా శుక్రుడు చాలా చాలా మంచి శుభ ఫలితాన్ని కలుగజేస్తాడు మరి ఆ శుక్రగ్రహం కూడా వక్రిస్తోంది ఆయన వక్రించినప్పుడు కొంచెం ఈ శుభాలలో అంటే వక్రించినటువంటి శుభగ్రహం అదిగాక ఉచ్చస్థితిలో ఉండి ఆయన ఇప్పటి వరకు శుభ శుభాలను ఇస్తున్నప్పటికీ కూడా ఆయన కూడా వక్రించి ఆ మీనరాశిలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడు కాబట్టి ఈ యొక్క వక్రించిన గ్రహాలకి బుధ శుక్రుడికి సంబంధితమైనటువంటి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఆ విష్ణు సహస్రనామం లక్ష్మీ అష్టోత్రం ఈ రెండింటిని కూడా ఈ నెల రోజులు ఏప్రిల్ పదో తేదీ వరకు కూడా ఎవరైనా సరే ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనం కానివ్వండి లేకపోతే విష్ణుమూర్తి అర్చన రామార్చన లేకపోతే వారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు ఎవరైతే చదువుకుంటారో వారికి బుద్ధి వికాసత్వం కలుగుతుంది అఖండమైనటువంటి ధన లక్ష్మి సంప్రాప్తి కలుగుతుంది కుటుంబంలో సౌఖ్యకరమైనటువంటి పరిస్థితులు చక్కగా కలుగు చేస్తారు ఆ బుధ శుక్రుడు ఎందుకంటే రవితో కలిసి ఉన్నప్పుడు కొంచెం అస్తంగత్వ దోషం అంటే వీరు ఆల్రెడీ బలాన్ని కోల్పోయారు వక్రగతిలో ఉండి రవితో కలిసి ఇంకొంచెం తమ యొక్క బలాలను కోల్పోయి ఆ కమ్యూనికేషన్ వైజ్ కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ రవికి ఆ బుధుడికి ఇరువురికి కూడా ఆ ఆరాధ్య దేవుడు ఆ గ్రహాలకి కాబట్టి అట్లాగే శుక్రుడికి లక్ష్మీమాత అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఈ లక్ష్మీనారాయణ సేవ చేసుకోవటం ఆ దేవాలయాలు దర్శనం చేసుకోవటం వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి రామాలయంలో సేవలు చేయటం లేకపోతే దద్దోజన నైవేద్యాలు పెట్టడం లేకపోతే గోధుమ రూపతో ప్రసాదాలు చేసి పది మందికి పంచటం ఇలాంటివి ఏ రాశి వారు ఏ నక్షత్రం వారు చేసినా ఈ నెల రోజులు వారికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను బట్టి వారు తప్పించుకునే మార్గము ఇది ఒక్కటే అని మాత్రం చెప్పుకోవచ్చు ఎందుకంటే మార్చి ముప్పై నుండి కూడా మరి మళ్ళీ ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా ఈ సప్తగ్రహ కూటమి చాలా చాలా అంటే రవి శని రాహువులతో బుధశుక్రులు ఈ ఐదు గ్రహ కూటములు కూడా కొంత రాసులు వారికి కొన్ని రాసులు వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కలుగు చేస్తాయి కాబట్టి శని రాహువుల యొక్క మిశ్రమం అంత మంచిది కాబట్టి కాదు కాబట్టి దేశ గో దేశ ప్రకారం కూడా దేశాలలో కూడా ఎన్నో వైవిధ్యకరమైనటువంటి విపరీతమైనటువంటి సంఘటనలు కలిగే అవకాశాలు ఉంటాయి ఎన్నో జల ప్రమాదాలు కలిగేటటువంటి పరిస్థితులు అట్లాగే ముడి చమురు ఈ యొక్క పెట్రోలియం శాఖకి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి గనులు బొగ్గురాళ్ళు అట్లాగే సిమెంటు వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు వస్త్ర వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు అట్లాగే కలప నార అట్లాగే ఒత్తులు పత్తి ఇటువంటి పంట పొలాలకి సంబంధించినటువంటి ఆ వ్యవసాయదారులు కానివ్వండి కొంతవరకు తగు జాగ్రత్తలు తీసుకుంటూ సరైనటువంటి మందులు మోసపోకుండా ఆ కెమికల్స్ కి సంబంధించిన ఔషధాలు వేస్తూ తమ యొక్క భూముల్ని కాపాడుకుంటూ ఉండటం చాలా విశేషప్రదం కాబట్టి ప్రతి రాశి వారు కూడా ఈ యొక్క కొన్ని ఈ ఈ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం పొందటానికే ప్రయత్నం చేయండి మరి ఈ యొక్క మీన సంక్రమణంలో రవి మహానుభావుడు అట్లాగే కుజుడు శుక్రుడు బుధుడు ఈ నాలుగు గ్రహాలు కూడా కలుగు చేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు మరి ఈ రాశి యొక్క ప్రభావాలు ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకున్నాం సింహరాశి ఈ యొక్క సింహరాశి వారికి మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు సూర్య భగవానుడు మేనరాశిలో సంక్రమణం జరిగి సంచరించేటటువంటి సమయంలో గ్రహాల యొక్క ఫలితాలు ఈ యొక్క రవిగ్రహ రాశి అయినటువంటి సింహరాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకోగలిగితే ముఖ్యంగా సింహరాశికి అధిపతి అయినటువంటి రవి అష్టమంలో ఉండటం ద్వారా వీరి యొక్క ఆరోగ్యకరమైనటువంటి విషయాల ఎందు కొంత జాగ్రత్త తీసుకోవాలి ఎందుకంటే ఉష్ణతత్వం కలిగినటువంటి ఈ సూర్యుడు గ్రహరాజి తమ యొక్క స్వంత రాశికి అష్టమంలో ఉండటం అది కొన్ని కష్టాలను తెచ్చిపెట్టే పరిస్థితి ఈ యొక్క ఎండాకాలంలో ఉష్ణ బాధలు ఎక్కువగా ఉండటం దాహార్తి వలన సరైన సమయంలో దాహం తీరకపోవడం వలన నీళ్లు దొరకడం దొరకడం దొరకకపోవడం వలన వీరికి డీహైడ్రేషన్ జరగటం ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోవటం లేదా కొంతమందికి ఆరోగ్యరీత్యా వారి జాతక రీత్యా ఏదైనా మూర్ఛ కలిగినటువంటి సమస్యలు ఉంటే మూర్ఛ వచ్చి పడిపోవటం గుండెకి సంబంధించినటువంటి సమస్యలు ఏదైనా ఉంటే ఆ గుండెకి సంబంధించినటువంటి వ్యవహారార్థమై ఆపరేషన్స్ దాకా వెళ్ళేటటువంటి పరిస్థితులు అట్లాగే హాస్పిటలైజేషన్ అయ్యేటటువంటి పరిస్థితులు అకస్మాత్తుగా జరగటం అట్లాగే ఈ యొక్క సింహరాశి వారికి వడదెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి సాధ్యమంతకు మీరు రోజు బయటకు వెళ్ళేటప్పుడు సింహరాశి వారు కాస్త సూర్యాష్టకాన్ని ఆ లేదా ద్వాదశ సూర్యగ్రహ స్తోత్రాన్ని చదువుకొని వెళ్ళటం ద్వారా కొంత సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలగటానికి మీకు మీరే ప్రోద్బలం చేసుకోవాలి అట్లాగే సూ ఈ యొక్క సింహరాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు కొంత పోటీ పరీక్షల తత్వ పరంగా లేదా కొంత అనారోగ్యకరమైనటువంటి విషయాల పరంగా మీరు బంధువులకి ధనం ఇవ్వటం ద్వారా కానివ్వండి కోల్పోయినటువంటి ధనాన్ని రప్పించుకోవడానికి కానివ్వండి కొన్ని వివాదాలు తగాదాలు కలగడానికి ఉంటాయి కుటుంబంలో కొంత ధనపరమైనటువంటి సౌఖ్యము తగ్గి కుటుంబంలో విచిత్రకరమైనటువంటి విషయాల ఎందు కాస్త గొడవలు కలిగే అవకాశం ఉంటుంది సింహరాశి వారికి అట్లాగే సింహరాశి వారికి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా శని స్థానంలో ఉండటం ఆ తదుపరి అష్టమరాశి అయినటువంటి మీనరాశిలోకి ఈ శని భగవానుడు వెళ్ళి రంధ్రశనిగా మారటం అంటే ఈ యొక్క సింహరాశి వారికి భార్య యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి లేదా స్త్రీలైతే గనక భర్త యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి అట్లాగే వ్యాపార విషయంలో ఎవరైనా భాగస్వామ్యం గనక చేసి ఉన్నట్లయితే కొంత ధనాన్ని పెట్టుబడి తీసుకో పెట్టుబడి పెట్టినా అట్లాగే అప్పు చేసి పెట్టినా కూడా వారి మధ్య అప్పుకు సంబంధించినటువంటి వ్యవహారార్థమే మాట మాట ఆ రావటం ద్వారా అది పెద్దగా అయ్యి వీరి మధ్య ఎన్నో విభేదాలు ఇబ్బందులు కొట్లాట్లు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి కొంత ఆలోచించి సమన్వయంగా వెంటనే మాట్లాడకుండా నిదానంగా ఆలోచించి మాట్లాడటం ద్వారా సరైన ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటే భాగస్వాముల మధ్య అది దంపతులు కావచ్చు లేదా వ్యాపార భాగస్వాములు కావచ్చు సంఘంలో ఎవరితోనైనా సరే ఆచూత్రి మాట్లాడటం ద్వారా శని అష్టమ శనిగ్రహం వల్ల కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కొన్ని తొలగటానికి అవకాశం ఉంటుంది ఇప్పటి వరకు కొంతవరకు వీరికి బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు కానీ మార్చి ముప్పయో తేదీ నుండి అష్టమ శని ఈ అష్టమ శని దోషపరిహారార్థమై తప్పనిసరిగా వీరు శనీశ్వరుడికి సంబంధించిన జపాలు తర్పణాలు అట్లాగే శనిగ్రహ పాశుపత హోమాలు అట్లాగే శనిగ్రహ స్తోత్రాలు చదువుకోవటం హనుమాన్ చాలీసా పారాయణ చదవటం ఇవన్నీ తప్పనిసరిగా మస్ట్ అండ్ షుట్ చేసుకుంటే వీరు హాస్పిటలైజేషన్ కాకుండా ఆపరేషన్స్ కాకుండా అనుకోకుండా అక్కడ ఇక్కడ పడిపోవటం పై ఎత్తు ఎత్తుల నుంచి పడిపోవటం దెబ్బలు తగలటం గాయాలు ఏర్పడటం ఇలాంటివన్నీ జరగకుండా ఇవన్నీ దైవపరమైనటువంటి ఉపాసన అనుష్ఠానం చేయటం ద్వారా వీరు కొంతవరకు జాగ్రత్త పడతాయ అవకాశం ఉంటుంది అట్లాగే సింహరాశి వారికి ఆ తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు అంటే భోగకారకుడు ధనకారకుడు అట్లాగే కళ్యాణకారకుడు అయినటువంటి ఈ శుక్రుడు చక్కగా ఎనిమిదిలో ఉండటం స్థితిని పొంది ఉండటం ఆ తదుపరి వక్రీగమన స్థితిలో ఉండటం ద్వారా ఆ స్థితిలో ఇచ్చేటటువంటి ఫలితాల యొక్క ప్రభావం కొంతవరకు తగ్గుతుంది అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి ప్రభావం కొంతవరకు ఆకస్మికంగా వీరికి వీరికి చక్కటి అనుకూలమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాలు కలుగుతాయి ఏదైనా భార్యా సంబంధిత ఆ ఆస్తులు కానివ్వండి ఆ భార్య అత్తగారి వైపు నుంచి ఆస్తులు కానివ్వండి ఏదైనా ఉంటే వాటి ఎందు మాట్లాడటం వాటికి సంబంధించినటువంటి ఆ ఎలిగేషన్స్ తొలగిపోయి ఆ తొందరగా దాని నుంచి రిలీఫ్ కలగటం ఆ తొందరగా ఆస్తి కలిసి రావటం అనేటటువంటివి కూడా జరగడానికి కొంతవరకు సింహరాశి వారికి అవకాశం ఉంటుంది లేదా మరి వక్రించినటువంటి గ్రహాలు కొన్ని ఇబ్బందికరమైనటువంటి గ్రహాలతో అంటే శని రాహులతో కలవడం ద్వారా వీటికి వైపరీత్యమైనటువంటి పరిస్థితులు ఎదుగుతాయి లేదా జాతకంలో జన్మ జాతకంలో ప్రత్యేకించి ఏదైనా శుభ మహర్దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు వాటి యొక్క ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు చక్కగా తొలిగిపోవటం లేదా వారికి ఏదైనా పాప మహర్దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు శుభాలు కూడా అశుభాలుగా మారడం అనేది కంపల్సరీ జరుగుతాయి ఎందుకంటే అష్టమంలో శని రాహువులతో ఉండటం చాలా అవయోగకరం కాబట్టి ఆ యొక్క గ్రహాలను శాంతింపజేసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో జపతపాలను ఆచరించాల్సిందే ఆ శని రాహుల్తో కలిసినటువంటి రవి బుధ శుక్రులు తమిచ్చేటటువంటి ఆర్థిక పరమైనటువంటి విషయాలు ముఖ్యంగా ఎవరైనా సరే సింహరాశి వారు తమ స్నేహితులు లేదా కొత్తగా తమ యొక్క బంధువుల ద్వారా ఎవరైనా పరిచయం అయితే బంధువుల ద్వారా పరిచయం అయినటువంటి స్త్రీ ద్వారా స్త్రీల ద్వారా ఏదైనా లాభకరమైనటువంటి విషయాలు పెళ్లికి సంబంధించినటువంటి చర్చలు జరగటం లేదా వారి మధ్య సాంగత్యం జరగటం దాని ద్వారా కొన్ని ఇబ్బందులు కూడా క్రియేట్ అవటం అనేటటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి దాని ద్వారా కొన్ని కొట్లాటలు నష్టాలు కూడా కలుగుతాయి కాబట్టి ఆచితూచి జాగ్రత్తగా ఉండాలి అబద్ధాలు మాట్లాడేటప్పుడు ఒకటి రెండు సార్లు ఈ సింహరాశి వారు ఆలోచించుకొని మాట్లాడండి మనల్ని ఎవరు గమనించట్లేదు అనుకుంటారు మనకి మనమే గమనిస్తూ ఉంటాం మనం మాట్లాడేది స్వచ్ఛంగా ఉందా లేదా ఇబ్బందికరంగా ఉందా అనేది ముందు మనం ఫిల్టరై చేసుకుని మాట్లాడతాం కాబట్టి అవసరానికి ఏ రకమైనటువంటి అబద్ధాన్ని ఆడకుండా అవసరానికి నిజాన్ని చెప్పి లేదా అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేసుకునైనా సరే మీరు గనక అవతల వ్యక్తులతో మాట్లాడితే చక్కగా అనుకోని సమయంలో చక్కటి ఆర్థిక ధనలాభం కలగటానికి లేదా వారు అనుకున్నటువంటి అప్పు వీరికి లభించడానికి అవకాశాలుంటాయి ఏదైనా అప్పులున్నా కూడా తీర్చేటటువంటి అంటే లాంగివిటీ దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అప్పులు ఏమన్నా ఉన్నా అవి తీర్చడానికి ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉంటాయి వారి దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని ఆ మరి బ్యాంకులో తాకట్టు పెట్టైనా లేకపోతే ఎల్ఐసి ఇన్సూరెన్స్ కాగితాలు తాకట్టు పెట్టైనా సరే ఈ రకమైనటువంటి అప్పులు తీర్చేటటువంటి ప్రయత్నాలు చేయడానికి కూడా వీళ్ళు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారికి విద్యార్థులకి చక్కటి విశేషమైనటువంటి యోగదాయకమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి కానీ మూడో తారీఖు నుంచి ఈ కుజుడు పన్నెండో రాసి స్థితిని పొందడం ద్వారా ఉన్నతమైనటువంటి విద్యలు చదివేవాళ్ళు విద్యార్థులు ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు కొంత ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవడం ద్వారా ఆయన యొక్క మంత్రాన్ని చదవడం ద్వారా సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని చేసుకోవడం ద్వారా కాస్త కుజగ్రహ ప్రభావం నీచస్థితి గ్రహ ప్రభావం తగ్గి కుజగ్రహ అనుగ్రహం కలుగుతుందని చెప్పుకోవచ్చు ఏదేమైనా ఈ యొక్క సింహరాశి వారికి కొంత అవయోగకరమైనటువంటి పరిస్థితులు ఉద్యో వృత్తి ఉద్యోగ విషయాలలో కూడా కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండటం ద్వారా ఈ నెల రోజులు ఈ సూర్య భగవానుడి యొక్క ఆదిత్య హృదయాన్ని ఆదిత్య ఆ స్థ స్థవాన్ని చదువుకోవటం ద్వారా సూర్యగ్రహానికి దీపారాధనలు చేయటం ద్వారా లేదా వృద్ధ బ్రాహ్మణులకి ఎవరికైనా సరే ఆ దంపతులకి వస్త్రాలని సమర్పించడం ద్వారా వారి యొక్క పాదాలు కలగడం ద్వారా వీరికి కలిగేటటువంటి అనారోగ్య బాధలు ఉద్యోగంలో కలిగేటటువంటి కొన్ని వైపరీత్యకరమైనటువంటి ప్రతిబంధకాల నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది ఓం శ్రీమాత్రే నమ